నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండల పరిధిలోని ఊబిచెర్ల గ్రామంలో లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్.
చంద్రబాబు నాయుడు వచ్చినాక నాలుగు వేలు ఇస్తానండి. అంతకుముందు మీకు మూడు వేలు ఇస్తానంటే మొదట్లో రెండు వేలు ఇచ్చినాడు, ఐదేళ్ల తర్వాత మూడు వేలు ఇచ్చినాడు, రెండు వందల యాభై రెండు వందల యాభై అని. ఇది వస్తానే, ఈ ప్రభుత్వం వస్తానే నాలుగు వేలు ఇస్తుంది. మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చింది మీకు, వాస్తవమే కదా? మీ మనవాళ్ళు మనవరాళ్ళకి డబ్బులు వేసినారు చదువుకునేకి, వేసినారా?
కౌంట్ చేసుకోండి పోతూ పోతుంది.
కిందకి కిందకి దించడం.
ఎంతమంది మా పిల్లలు? తల్లి ఎంత పడింది? నెల నెల ఒకటో తారీఖు ఎంత వస్తుంది? పట్టణ కానీ వాళ్ళు ప్రభుత్వాల నుంచి ఇంత మద్దతు దొరుకుతుంది, సహాయం దొరుకుతుంది ఎప్పుడన్నా అనుకున్నారా? మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు ఇంకా ఏంది ఇలా చంద్రబాబు. మీరు ఎవరైనా ఇళ్ళకి వచ్చి అడిగితే వాళ్ళ బుద్ధి చెప్పండి, సిగ్గుగాల మీకు వెయ్యి రూపాయలు వెళ్ళి ఐదేళ్ళు తీసుకున్నారు. ఆయన ఒకటో నెలలోనే మరి ప్రభుత్వం వస్తానే అప్పుడు మూడు నెలలకు కూడా వెయ్యి వెయ్యి రూపాయలు మూడు వేలు పెట్టి మొదటి నెలలో ఏడు వేలు డబ్బులు ఇచ్చినాడు. మళ్ళీ అది కాక పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తాను. చెప్పండి, మీరే చెప్పాలి ఆడోళ్ళు. అదే మీరు ఆయనకు చేసే సాయం, ఈ ప్రభుత్వానికి చేసే సాయం. మేము మాట్లాడితే రాజకీయం, మీరు మాట్లాడితే సమాధానం. మీరు మాట్లాడాల.
ఇది మంచి మాట. ఇది
ఏం చేస్తావు మనము?
మసురుబా
మీ ఆయన చనిపోయినాడు, విడో పెన్షన్ ఇది. పిల్లలు చదువుకుంటున్న పిల్లలు ఎవరు లేరా?
ఉన్నారు సార్,
డబ్బులు పడినాయా?
పడినాయి సార్, యాభై వేలు పడినాయి.
ఎంతమంది వాళ్ళు వస్తారంట, వచ్చినప్పుడు చెప్పండి, బుద్ధి చెప్పండి.
ఏంటి చెప్పాం సార్, రాజారెడ్డి అన్న చెప్పాను సార్. ఇంకట్లయితే.
అట్లా కాదులే, మీరు మాట్లాడు.
కాదు సార్.
మాట్లాడాలా?
వేరే వాళ్ళు ఎవరైనా వస్తే మాట్లాడదానికి.
మేము మాట్లాడితే మనం మా- మనం మాట్లాడితే రాజకీయం అనుకుంటారు.
ఆ.
మీరు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ప్రభుత్వం ఏం చేస్తుందో మీరు మాట్లాడండి, అప్పుడు కరెక్ట్ సమాధానం దొరుకుతుంది.
అవును సార్.
వాళ్ళకి వాళ్ళు భయపెట్టాలని చూస్తున్నారు.
భయపడే మనం ఏం భయపడే రకం కాదు సార్.
భయపడే రకం లేదులే సార్ ఈసారి.
విను విను, నిన్ను కాదు, నిన్ను నిన్ను కాదు, బయట బ- జనాల్ని ప్రజల్ని మభ్యపెట్టాలా భయపెట్టాలని చూస్తున్నారు.
కాదు సార్, మనం భయపడే రకం కాదు సార్. మనం భయపడి ఇచ్చే రకమే, భయపడే రకమే మనం ఏం కాదు.
అమ్మా చెప్పాలా వాళ్ళు వచ్చినప్పుడు
చూస్తూ తలకాయ పైకి లేవద్దు.
రాజకీయాలు చేసేకి ఆ ప్రభుత్వం మీకు అది ఇలా ఇది ఇలా అంటే మీ ప్రభుత్వం చేసే మంచి చెప్పండి అమ్మా.
Okay, thanks.
మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీరు చెప్పాలా ఏమ్మా? అదే అమ్మా, ఈ ప్రభుత్వం చేస్తానే మంచిని చెప్పండి మీరు.
వాళ్ళు వచ్చినప్పుడు చెప్పాలి గట్టిగా.